ఓం శాంతి. అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మనము మనకు తెలిసిన వాళ్ళను కలుసుకున్నామనుకోండి, ఫస్ట్ మనం మాట్లాడుకునే మాట బాగున్నారా, బాగున్నా, మేము బాగున్నా, మీరు బాగున్నారా అంటే మళ్ళీ వాళ్ళు వెంటనే రిప్లై ఇస్తారనమాట, మేము బాగున్నా, మీరు బాగున్నారా అంటే. ఇట్లా పరస్పరము అనేది పలకరించుకోవడం అనేది మన భారతీయ సాంప్రదాయం. అలా ఫస్ట్ పలకరింపు, ఫస్ట్ మాట వచ్చేసేది బాగున్నారా అని పలకరించుకుంటాం కదా. ఆ తర్వాత ఏం మాట్లాడుకుంటారు అంటే మనం శరీరం యొక్క ఆరోగ్యాల గురించి మాట్లాడుకుంటాం. ఏమి ఎలా ఉంది ఆరోగ్యము అంటే అప్పుడు మనము ఈ శరీరం యొక్క రోగాల గురించి చిట్ట అనేది ఇప్పుతామన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు పరిస్థితుల్లో ఎవరు కూడా 100% హెల్తీగా ఉండే వాళ్ళు చాలా తక్కువ. ఈ మధ్య బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, అది ఇది అంటూ ఈ శరీరం యొక్క రోగాల గురించి మాట్లాడుకుంటాం. కానీ నిజమే, ఇవి కంటికి కనిపిస్తున్నాయి, ఈ శరీరం యొక్క రోగాల గురించి మాట్లాడుకుంటాం. కానీ ఈ కనిపించని మనసు గురించి మాట్లాడుకోము నిజంగా అన్నమాట. కాబట్టి ఈ మనసు సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, నిశ్చింతగా ఉండాలి అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జ్ఞానం వైపుకు రావాల్సిందే. బయట ఆకర్షణీయమైనవి ఎన్ని ఉన్నా, ఎన్ని సాధనాలు ఉన్నా, ఎన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా అవన్నీ అల్పకాలికం, అప్పటికి సంతోషాన్ని ఇస్తాయి. కానీ ఇక్కడ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే భగవత్ చింతన చేయడము, మంచి పుస్తకాలు చదవడము, మంచి సత్సాంగత్యంలో మంచి మాటలు వినడము, ఇవన్నీ చేయడం ద్వారా చాలా హెల్తీగా ఉన్నట్లు, తేలిగ్గా ఉన్నట్లు, చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. ఈ మనసు యొక్క స్థితి అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే మనం చేసే ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము, మనం ఎలా ఉన్నాము, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము అనేది మనం కొంచెం మన మీద మనం గమనం పెట్టుకోవాలి. చూడండి, మంచి ఆలోచనలు చేస్తే ఉత్సాహంగా ఉంటుంది. మంచి పనులు చేస్తే, అంటే ఆలోచనలు బట్టే పనులు ఉంటాయి. మన మనసులో ఎలాంటి ఆలోచన ఉంటే అలాంటి కర్మ అనేది ఉంటుంది. మంచి ఆలోచనలు చేసినప్పుడు మంచి పనులే చేస్తాం. చెడు దృష్టితో చెడు మాటలే మాట్లాడినామనుకోండి, దాని యొక్క ప్రభావము మన మీద అంత ప్రభావం చూపిస్తుందా అని మీకు అనిపించవచ్చు. సెల్లు చూస్తున్నాం అనుకోండి, సెల్లో మనము ఎలాంటి సబ్జెక్టుకు సంబంధించిన వీడియోలు చూస్తే అవే వస్తాయి. మనము మనము ఆధ్యాత్మికకు సంబంధించిన, ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించిన వీడియోలు చూసినామనుకోండి, భక్తికి సంబంధించిన వీడియోలు చూసినామనుకోండి, మనకు అవే 1 by 1 1 by 1 వస్తూ ఉంటాయి. ఒక రాజకీయాలకు సంబంధించినవి చూస్తే అవి వస్తాయి, ఒక సినిమా యాక్టర్ల గురించి చూస్తే అవే వస్తాయి. అంటే మనము మన మనసులోని కోరిక ఏది ఉంటుందో అక్కడ అదే కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి సెల్లోనే ఒక ఇప్పుడు చూడండి, ఇప్పుడు యూత్ ఎట్లుందంటే 11, 12 అయినా కూడా సెల్లు చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. ఎందుకంటే దాని వైపు వాళ్ళు ఆకర్షితులైపోయినారు. అంటే మనసు అనేది దానికి బానిస అయిపోయింది. ఇంకా అవే చూడాలి, అవే చేయాలి అనిపిస్తుంది. అలాగే సెల్లో మంచి కూడా ఉంటుంది. మనం మంచివి చూస్తూ ఉంటే మంచివే వస్తూ ఉంటాయి. మంచే మన మనసులో అవన్నీ రికార్డ్ చేసుకొని మంచి వైపుకే ఆకర్షితమవుతుంది. మీకు అనిపిస్తుంది అంటే అంత ప్రభావం పడుతుందా మనసు పైన అని? ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఈ మనసు చెడుని రిసీవ్ చేసుకుంటుంది కాబట్టి మనకు ప్రశాంతత అనేది ఉండదు. అప్పుడు అయ్యో అంటే అర్థమవుతుంది అనమాట. మన భగవంతుడు మనకు ఆ జ్ఞానాన్ని ఇచ్చినాడు. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మనకు జడ్జి అనేది మనలోనే. అలాగే అవన్నీ కార్యంలోకి వచ్చి వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు చెడ్డవాళ్ళు అని ఎట్లా చెప్తున్నారంటే ఇక్కడ మన మనసులో జరిగే ఆలోచనలు బట్టే ఉంటుంది. మనం మంచి ఆలోచిస్తే మంచివారిగా ఉంటాము, చెడు ఆలోచిస్తూ ఉంటే చెడ్డవారిగానే సమాజంలో మనం గుర్తించబడతాము. కావున మనసు మీద మనము గమనం పెట్టి నడుచుకోవాలి. మనసు ఆలోచిస్తుంది, ఆ ఆలోచనలు బట్టే మనకు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది జరుగుతుందన్నమాట. ధన్యవాదాలు.